హలో అండి, ఈరోజు మన రెసిపీ అండి మామిడికాయతో పులిహోర అండి. చేసుకునే విధానం అండి, ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు చూడండి, మామిడికాయ అండి ఇదే సైజ్ అండి, ఒకటి తీసుకున్నాండి. దీని పైన మొత్తం చెక్కు తీసిందండి. దీన్ని తీసి చూడండి, ఇలా తురుమాలండి. చూడండి, ఇటు తురిమిందండి. ఇది ఇలా తురుముతే అండి, చూడండి ఇలా చూడండి ఇలా వస్తుందండి మనకి తురుము. ఏమండి, మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిందండి. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కిందండి. పచ్చిమిర్చి అండి ఒక నాలుగు అండి. చూడండి, ఇలా సన్నము కట్ చేసిందండి పొడుగులో. ఏమండి పల్లీలు అండి వేస్తున్నాండి, ఒక వంద గ్రామ్ అయితే అండి పల్లీలు. ఏమండి ఒక టేబుల్ స్పూన్ ఆవాలండి. ఏమండి ఆవాలు ఆయిల్లో వేస్తే మొత్తం చిల్లుతాయండి, అందుకే ఇప్పుడు వేసినండి. మన పల్లీలు ఫ్రై అయ్యేసరికి అవి కూడా వేగుతాయండి. ఒక మూడు అండి ఎండుమిర్చి అండి, ఇవి కట్ చేయలేదండి. ఏమండి రెండు రెమ్మలు కరివేపాకు అండి. ఏమండి ఇంగు వేద్దామండి, కొంచెము చిటికెడు ఇంగు అండి. ఏమండి పసుపు కూడా అండి కొంచెం వేద్దామండి, మనకు సరిపోనేద్దామండి. చూడండి చిన్న స్పూన్ సరిపోతుందండి. చూడండి మన పల్లీలు కూడా అండి మంచిగా ఫ్రై అయినాయండి. చూడండి మంచి కలర్ కూడా వచ్చినాయండి. ఏమండి పచ్చిమిర్చికి పల్లీలకు కొంచెం సాల్ట్ అవసరం కదండి, వేస్తున్నాండి, మిగతా తర్వాత వేద్దాం. ఏమండి చూడండి, మనము మామిడికాయను తురిమినాం కదండి. ఇది ఇది పచ్చిది కూడా మన అన్నంలో కలుపుకోవచ్చండి, కానీ ఫ్రై చేస్తే బాగుంటుందండి. ఇప్పుడు మనము ఫ్రై చేద్దామండి దీన్ని కూడా. మనకు కొంచెం పచ్చివాసన పోతండి, మంచి టేస్ట్ వస్తుందండి. ఏమండి దేవుడికి పులిహోరలు అంటే ఇష్టం అని మనం పెడతాం కదండి దేవుడికి, ఈ రకంగా చేసండి మనము ప్రతి దేవుడికి అండి నైవేద్యం పెట్టవచ్చండి. ఏమండి రైస్ అండి, నేను హాఫ్ కేజీ అండి రైసు. కొంచెం ఉడికేటప్పుడు అండి సాల్ట్ వేయాలండి. శుభ్రంగా కడిగి పెడతాం కదండి మనము, ఉడికేటప్పుడు సాల్ట్ వేయాలి. ఒక గ్లాస్కి అండి గ్లాసున్నర వాటర్ సరిపోతుందండి. కొంచెం ఇట్లా ఇట్లా పొడి పొడి ఉండాలండి రైసు. ఏమంటే మన రైస్ ఉడికేటప్పుడు అండి వాటర్లో కొంచెం ఆయిల్ వేయాలండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి, కొంచెం చిటికెడు అంత అండి. కొంచెం పసుపు వేస్తే బాగుంటుందండి, వేయకుండా కానీ మనం ఇట్లా వేసుకోవచ్చండి. నేను వేయలేదండి. ఏమండి చూడండి మామిడికాయ తురుమండి మొత్తం ఫ్రై అయిందండి. ఇప్పుడు మనము ఇందులో రైస్ వేసి కొంచెం కొంచెం కలుపుదామండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి మొత్తము. మళ్ళీ మొత్తం అన్నం వేసిందండి మొత్తం అండి. ఇలా మొత్తం మిక్స్ చేయాలండి. మొత్తం మన అన్నానికి మన మామిడికాయ పల్లీలు అంతా పట్టేటట్టు చూసుకోవాలండి. ఏమండి కొంచెం సాల్ట్ వేద్దామండి మనము, అప్పుడు కొంచెం వేసినాం కదండి. ఇప్పుడు చిన్న స్పూన్ అండి, చూడండి రెండు టేబుల్ స్పూన్లు అండి.
ఏమండి మనం చూడండి, మన mango పులిహోర రెడీ అయిందండి. మన వీడియోని లైక్ చేయండి, ఏమండి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ప్లీజ్ అండి. ఏమండి చూడండి రెడీ అయిందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.